Hello everyone, welcome back to our channel. ఇంట్లో ఈజీగా రెగ్యులర్గా చేసుకునే కొబ్బరన్నం అలాగే కోడికూర గోదావరి స్టైల్లో ఈ విధంగా తయారు చేస్తున్నాను, చూసేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయి ఒకటి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ దాకా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పెద్ద సైజువి ఒక నాలుగు వరకు ఆనియన్స్ని తీసుకున్నాను. అలాగే కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఇందులో ఉప్పుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పుని యాడ్ చేసుకోవడం వలన ముందుగా బాగా ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. తర్వాత మూత పెట్టుకుని ఈ ఉల్లిపాయలని సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. హై ఫ్లేమ్ అయితే ఉల్లిపాయలు మొత్తం మాడిపోతాయి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్కి ఉల్లిపాయలు కలర్ మారి చక్కగా మగ్గి ఉంటాయి. ఈ తర్వాత కడిగి పెంచుకున్న ఈ చికెన్ని గోల్డెన్ కలర్లోకి వచ్చిన ఉల్లిపాయల్లోనికి యాడ్ చేసేసుకొని బాగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు కలుపుకొని మూత పెట్టుకొని చికెన్లోంచి వాటర్ రిలీజ్ అయ్యి బాగా ఎగిరిపోయేంత వరకు ఉంచుకున్న తర్వాత మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని అలాగే పసుపుని యాడ్ చేసుకోండి. అలాగే ఉప్పుని సరిపడకపోతే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయల్ని అలాగే అల్లం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ అల్లాన్ని అలాగే వెల్లుల్లిపాయల్ని విడివిడిగానే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ముక్క ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని రుచికి తగ్గగా ఉల్లి ఉప్పు ఉందో లేదో యాడ్ చేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకొని ముక్క బాగా ములిగి మంచిగా ఉన్నంత వరకు కలుపుకున్న తర్వాత ఈ విధంగా మూత పెట్టి బాగా ఎగిరించుకోవాలి. ఇలా ఎగిరిన తర్వాత ఫైనల్గా గరం మసాలా అలాగే పచ్చిమిర్చి కరివేపాకును యాడ్ చేసుకోవాలి. తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ఇది సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసి దించేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరన్ని కోసం కుక్కర్లో నెయ్యి ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకొని తర్వాత అల్లం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం పేస్టు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు కలిపి మిక్స్ చేయకుండా విడివిడిగా వేస్తున్నానండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలను కూడా పొట్టు తీసి వేసుకొని కొంతసేపు బాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఇందులో హోల్ గరం మసాలాను యాడ్ చేసుకోవాలి. ఇవి ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆయిల్ ఏమి యాడ్ చేయట్లేదు. ఇందులో ముందుగా మనం తీసుకుని ఉంచుకున్న రెండు టెంకాయలు కొబ్బరి పాలను ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులు, ఇదే గ్లాసుతో రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులు కొబ్బరి పాలను తీసుకున్నాను. ఇందులో కొత్తిమీర, రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. బాగా కలుపుకోవాలి. సాల్ట్ను సరిపడిందో లేదో ఇప్పుడే చూసుకొని, సముద్రం నీళ్ళు ఏ విధంగా ఉప్పుగా ఉంటాయో ఆ విధంగా అంత ఉప్పుగా ఉన్నంత వరకు సాల్ట్ వేసుకుని ఇప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని కుక్కరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఫైనల్ మరొకసారి ఉప్పుని చూసుకుంటున్నాను. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా చూసారుగా పొడి పొడిగా కొబ్బరి అన్నం చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయింది.